హాయ్ అండి, మనకి రెడీమేడ్ ప్యాటర్న్స్లో చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి. దాదాపు 12 రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. వాటిలో ఈ రోజు వచ్చేసి మనం బోట్ నెక్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఏమున్నాయి అనేది చూద్దాం. బోట్ నెక్లో వచ్చేసి నార్మల్గా బోట్ నెక్ వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ అలానే బ్యాక్ పార్ట్లో కూడా బోట్ షేప్ వచ్చేస్తుంది అనమాట. ఈ ప్యాటర్న్కి వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్లో అయితే ఇలాగ బోట్ షేప్ ఇస్తామన్నమాట. అలానే ఫ్రంట్ పార్ట్లో కూడా ఇలాగ బోట్ షేప్ అయితే వస్తుంది, బోట్ నెక్ షేప్. దీంట్లో వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో ఇలా ప్రిన్సెస్ కట్తో వస్తుంది అనమాట. అలానే హ్యాండ్ వచ్చేసి షార్ట్ హ్యాండ్ వస్తుంది. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఈ హ్యాండ్ అడ్జస్ట్ చేసుకొని ఎల్బో హ్యాండ్ కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు నెక్ షేప్ కావాలి అనుకుంటే నెక్ షేప్ను కూడా మిడిల్లో డ్రాప్ షేప్ లాగా అలా కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కంప్లీట్గా బోట్ నెక్లో ఫ్రంట్ అలానే బ్యాక్ పార్ట్లో కూడా బోట్ నెక్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ వస్తుంది, షార్ట్ హ్యాండ్ వస్తుంది. ఇది ఒక ప్యాటర్న్. అలానే ఇదే బోట్ నెక్లో వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ డీప్ రౌండ్ వస్తుంది. అంటే కొందరికి ఏంటంటే బ్యాక్ పార్ట్లో నార్మల్గా ఉండి ఫ్రంట్ పార్ట్లో మాత్రమే బోట్ నెక్ వచ్చేలాగా కావాలి అనుకుంటారు. అలా అయితే ఈ ప్యాటర్న్ ప్రిఫర్ చేయొచ్చు. బ్యాక్ పార్ట్లో ఇలా డీప్ నెక్ వస్తుంది. అలానే ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి బోట్ నెక్ వస్తుంది, అలానే ప్రిన్స్ కట్ వస్తుంది. దీనికి వచ్చేసి నార్మల్గా ఇలాగ మనకి షార్ట్ హ్యాండ్ అయితే వస్తుంది. అలానే మనకి ఈ బోట్ నెక్లోనే ఇంకొక మోడల్ అనమాట. కొందరికైతే బోట్ నెక్ వేసుకోవాలని ఉంటుంది, కానీ ఫ్రంట్ పార్ట్లో నెక్ కొంచెం టైట్ అయినట్లుగా ఉంది, కొంచెం కన్వెంట్గా ఉంటే బాగుండు అనిపించిన వాళ్ళకైతే ఇది సూపర్గా సెట్ అవుతుంది. దీనిలో వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్లో ఇలాగ బోట్ నెక్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి నార్మల్గా 3 డాట్స్ ఇచ్చాము, అలానే షేప్ బెల్ట్ వచ్చేలాగా ఇచ్చామన్నమాట. ఫ్రంట్ పార్ట్లో ఈ నెక్ డీప్ రావడం వల్ల చక్కగా సెట్ అవుతుంది, అలానే కన్వెంట్గా ఉంటుంది. నార్మల్గా క్రాస్ కట్ blouse వేసుకునే వాళ్ళు కూడా ఈ నెక్ యూజ్ చేయొచ్చు. దీనికి వచ్చేసి మనకి ఇలాగ హ్యాండ్ వస్తుంది. ఒకవేళ మీకు హ్యాండ్ కావాలి అనుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద Whatsapp నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చిన మోడల్స్ నచ్చిన సైజెస్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు.